రీతు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అలానే రీతుకు సంబంధించిన కొన్ని వస్తువుల్ని చూసుకుంటూ నిన్ను చాలా మిస్ అవుతున్నా, బయటికి వచ్చాక నా కోసం అలానే ఉండు అంటూ భయపడుతూ ఉంటాడు డెమోన్. అయితే ఇక్కడ రీతు బయటకు వెళ్ళిపోవడం వల్ల తనైతే మారిపోతుందేమో అని డెమోన్ అయితే బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అందరూ మూడ్స్ బాగా డిస్టర్బ్గా ఉన్నాయని తనుజ అయితే ఫ్రెష్గా అందరికీ టీ అండ్ కాఫీ చేస్తూ ఉంటుంది. ఇక భరణి గారిని కూడా పిలుస్తుంది, రండి కాఫీ తాగుదురు కానీ అంటూ. ఇక వీరైతే అంటారు కాసేపు తర్వాత వస్తాము అంటూ. ఇక్కడ ముఖ్యంగా అయితే కళ్యాణ్ చాలా డిస్టర్బ్ అయిపోయాడు. రీతు ఎంతలా ఏడ్చింది అంటే ఇక డెమోన్ రీతుల మధ్యన కనెక్షన్ అంతలా కనెక్ట్ అయిపోయింది కళ్యాణ్కి. ఇక కళ్యాణ్ కూడా తన కోసం తను ఊహించుకుంటూ చాలా డిస్టర్బ్ అయిపోతాడు. అయితే ఇక్కడ తనుజ విషయం కోసం బాధపడుతూ ఉంటాడు. ఇక తనుజ బయటికి వెళ్ళాక తను ఖచ్చితంగా కళ్యాణ్తో ఉండదన్న విషయం క్లారిటీ ఇచ్చేసింది కళ్యాణ్ మదర్కి శారీ ఇచ్చి. ఈ విషయాన్ని తలుచుకుంటూ అయితే తనుజతో అతుక్కుంటూ తను ఎక్కడుంటే అక్కడే ఉండడం, తనకి తెలియకుండా తనని చూడడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాడు. తనుజ అయితే నార్మల్గానే ఉంటుంది. కాకపోతే కళ్యాణ్ మాత్రం విపరీతంగా ఎమోషనల్గా హార్ట్ బ్రేక్ అయి ఉంటాడు.
తనుజ
దగ్గరికి వెళ్ళి రీతు కోసం అంటాడు, రీతు ఇప్పుడు బయటికి వెళ్ళింది కదా, మనందరినీ మర్చిపోతుందంటావా, డెమోన్తో మళ్ళీ ముందులాగా ఉంటుందంటావా, తనకు ఆ ఎఫెక్షన్ ఉంటుందంటావా అంటూ కళ్యాణ్ పదే పదే అడుగుతూ ఉంటాడు తనుజని. తనుజకైతే అర్థమైపోతుంది తనుజ కోసమే కళ్యాణ్ ఇలా అడుగుతున్నాడు అని. అయితే తనైతే చెప్తుంది, అసలు హౌస్లో జరిగిన సిచ్యువేషన్స్ని ఎవరు కూడా మర్చిపోలేరు, ఇదంతా మనకి తెలిసిన వయసులోనే జరుగుతుంది కాబట్టి స్కూల్ మెమరీస్ని మర్చిపోవచ్చేమో కానీ ఈ మెమరీస్ని మనం మర్చిపోలేము. కాకపోతే సిచ్యువేషన్స్ బట్టి ఎవరైనా మారిపోతే మారిపోవాలి తప్ప ఇక్కడున్న కనెక్షన్ బాండింగ్ని ఎవరు మర్చిపోలేరు అంటుంది తనుజ. తనుజ అంత పెద్ద డైలాగ్ కొట్టిన తర్వాత కళ్యాణ్ ఇంకేమాత్రం క్వశ్చన్ చేయలేకపోతాడు. ఇక తనుజ ఉద్దేశం ఏంటి అనేది కూడా తనకి క్లారిటీగా అర్థం కాదు. ఇక తనైతే తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా ప్రస్తుతం అయితే కళ్యాణ్ చాలా డిస్టర్బ్గా అయితే కనిపిస్తున్నాడు హౌస్ అందరిలో కూడా. ఇక డెమోన్కి అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తనతో ఉండడం గట్రా చేస్తూ ఉంటాడు. ఎందుకంటే డెమోన్ తనుజ రీతు వెళ్ళిపోవడం వల్ల బాగా డిస్టర్బ్ అయి ఉంటాడు కాబట్టి కళ్యాణ్ అయితే కాస్త టైం ఇస్తూ ఉంటాడు. ఇలా మొత్తానికి హౌస్లో చాలా కన్ఫ్యూజన్ మూడ్స్తో అయితే నడుస్తూ ఉన్నారు.